వీక్షకులందరికీ నమస్కారాలు, జై భీములు. ఇప్పుడు మనం ఏలూరు గిరిజన భవన్ దగ్గర ఉన్నాము. రేపు అనగా జనవరి పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం నిర్వహించబోయే సమావేశానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. రేపు ఎజెండా ఏంటంటే, ఒకటి గౌరవ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు ప్లస్ మిగతా ఐదుగురు మెంబర్స్కి సన్మానం ఉంటుంది. దానితో పాటు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సంబంధించి S T Employees Association of All India అంటే అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘానికి సంబంధించిన డైరీ ఆవిష్కరణ ఉంటుంది. దానితో పాటు ఏలూరులో మేము ఇక్కడ కొంతమంది సామాజికవేత్తలను కలిసి ఇరవై ట్యూషన్ సెంటర్స్ నిర్వహిస్తూ ఉన్నాం. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు పిల్లలకి, ఆ పిల్లల్లో ఆ పిల్లలకి సంబంధించి అకాడమిక్ అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్లో ఇప్పటికే కాంపిటీషన్స్ నిర్వహించడం జరిగింది. ఆ కాంపిటీషన్స్లో విజేతలుగా నిలిచిన రెండు వందల మంది పిల్లలకి విద్యాపరమైన సహకారాన్ని కూడా రేపు అందించబోతా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే ఈ వీడియోని చూశారో ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా రేపు అనగా పదకొండవ తారీఖున ఆదివారం ఏలూరు విచ్చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఆ రోజు నిర్వహించే కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావలసిందిగా మిమ్మల్ని కోరుతూ, ఈ వీడియో ఎవరైతే చూడలేదో వారికి కూడా పంపించండి. మీరు వచ్చేటప్పుడు మీతో పాటు అందరిని కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎస్టీ కమిషన్ మెంబర్స్ని, చైర్మన్ని గౌరవించుకోవడం మన మన యొక్క సాంప్రదాయం. అదేవిధంగా అది మన బాధ్యతగా భావించాలి. మన సమస్యలకు సంబంధించి కూడా మనము వినతి పత్రాలను కూడా సమర్పించడానికి అవకాశం ఉంటుంది. మీ అందరినీ మరొకసారి కోరుతా ఉన్నా.